కోనసీమలో సిపిసిఆర్ఐ ప్రాంతీయ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని కొబ్బరి రైతులు డిమాండ్ చేస్తున్నారు. అంబాజీపేటలో జరిగిన రాష్ట్ర స్థాయి సదస్సులో అనేక అంశాలను చర్చించారు. కొబ్బరి నుంచి తీసే కల్పరసకు ఆబ్కారీ చట్టం నుంచి మినహాయింపునివ్వాలని కోరారు. కోనసీమలో కొబ్బరి ఉప ఉత్పత్తుల పరిశ్రమల్ని నెలకొల్పాలని ప్రభుత్వానికి విన్నవించారు. సిపిసిఆర్ఐ సంచాలకుడు చౌడప్ప, కొబ్బరి అభివృద్ధి బోర్డు సహాయ సంచాలకుడు జయనాథ్ ఈ సదస్సుకు హాజరయ్యారు.
కేంద్రీయ వన్య పంటల పరిశోధన సంస్థ కాసరగోడ్ మౌల్యవర్ధన మీద ఎక్కువ పరిశోధన చేసి కొత్త కొత్త ప్రోడక్ట్లు తయారు చేయడం జరిగింది. వీటిలో భాగంగా కల్పరసం అని చెప్పి ఒకటి చెప్పడం జరుగుతుంది. ఈ కల్పరసము మనము కొబ్బరి ముక్కు నుంచి ఆరు నెలల పాటు తీసుకోవచ్చు. కొబ్బరి గెల వచ్చిన తర్వాత ఆ పువ్వు నుంచి మనము కొబ్బరి కోకోనట్ కలపరసం తీయడం జరుగుతుంది.
నల్లి అయితేనేంటి, ఇటు వాతావరణ పరిస్థితుల వల్ల అయితే ఏంటి, ఈ దిగుబడులు వ్యత్యాసాలు ఉండడం వల్ల ఈ మార్కెట్లో వ్యత్యాసాలు ఉన్న చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ సిపిసిఆర్ఐ సిడిపి ఆఫీసుల్ని ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఏర్పాటు చేసి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలి.
కోకోనట్ బిస్కెట్స్ కానీ, నీరా బిస్కెట్స్, నీరా వెనిగర్, నీరా బేస్డ్ చాలా తయారు చేసారు. అవన్నీ కూడా ఇతర దేశాల్లో మంచి డిమాండ్ ఉంది. ఆ ప్రాంతీయ కార్యాలయం ఇక్కడికి వస్తే ఆ టెక్నాలజీని అంతా మనం అడాప్ట్ చేసుకుని ముందుకు వెళ్ళటానికి చాలా అవకాశం ఉంది.